హాయ్ అండి, అందరికీ ఎంతో ఇష్టమైన జీరా రైస్ అండి. జీరా రైస్ అచ్చం రెస్టారెంట్ స్టైల్లో ఏ విధంగా చేసుకోవచ్చో చూసేద్దాం పదండి. ముందుగా వీటి కోసం ఒక 5 కానీ 6 కానీ పచ్చిమిర్చిని తీసుకోండి. తీసుకున్న పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత ఉడికించిన అన్నాన్ని ఈ విధంగా ఉండలు లేకుండా పొడి పొడి చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో దాల్చిన చెక్క, యాలకులు, బిర్యానీ ఆకు, లవంగాలు తీసుకోవాలండి. అదేవిధంగా జీలకర్ర కొంచెం ఎక్కువ పడుతుందండి ఇందులో. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర తీసుకోండి. ముందుగా ఒక వెడల్పాటి కడాయిని స్టవ్ మీద పెట్టుకోండి. కళాయి అనేది వెడల్పుగా ఉండేటట్టు చూసుకోండి. కళాయి వేడెక్కాక తగినంత ఆయిల్ని వేయండి. ఆయిల్ కూడా వేడెక్కాక ముందుగా మనం తీసుకున్న మసాలా దినుసుల్ని ఆయిల్లో వేసేయండి. అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేయండి. వీటిని ఇప్పుడు దోరగా వేయించుకోవాలండి. కొంచెం దోరగా వేగిన తర్వాత చూసారా, ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో మనం తీసుకున్న జీలకర్రని కూడా వేసేయండి. ఇప్పుడు అన్నిటినీ ఒకసారి కలిపేసి దోరగా ఫ్రై చేయాలండి. జీలకర్ర అనేది దోరగా ఫ్రై అయితేనే రైస్ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. అదేవిధంగా ఉడికించి పక్కకు పెట్టుకున్న రైస్ను కూడా ఇందులో వేసేయండి. ఇప్పుడు అన్నిటినీ ఒకసారి బాగా కలపండి. రైస్ అనేది కలుపుతూనే ఉండాలండి. బాగా కలుపుకుంటూ బాగా ఫ్రై అయ్యేటట్టు కలపాలండి. రైస్ ఎంత ఫ్రై అవుతుందో అంత టేస్ట్ వస్తుంది జీరా రైస్ అనేది. ఇప్పుడు కొంచెం కరివేపాకు, అదేవిధంగా కొత్తిమీరను కూడా వేసేయండి. ఇప్పుడు అన్నిటినీ బాగా ఫ్రై చేసుకోవాలండి. కలుపుతూనే ఉండాలండి, ఆపకూడదు.
ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే జీరా రైస్ అనేది రెడీ అవుతుంది. ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.